ఆదోని ప్రజల వైపు నుంచి మా టిప్పర్ ఓనర్లందరూ కూడా, వీళ్ళందరూ కూడా ఆదోనిలో ఉన్నటువంటి సుమారుగా ఎనభై ఎనభై టిప్పర్లు ఉన్నాయి మాకు, వీళ్ళందరి తరఫున మాట్లాడుతా ఉన్నాను. ఇసుకకు సంబంధించిన దోపిడీ ఎలా జరుగుతుందో వీళ్ళు ఎంతో బాధతో నాకు ఇప్పుడు చెప్తా ఉన్నారు. మంత్రాలయంలో మూడు రీచ్లు ఉన్నాయి. ఒకటి గుడికంబాలు రీచ్ ఒకటి, రెండోది మరలి రీచ్ ఒకటి, నదీ చాగి మూడు రీచ్లు ఉన్నాయి. ఈ మూడు రీచ్ల్లో జరుగుతున్నటువంటి ఇసుక దోపిడీ గురించి వీళ్ళు చాలా స్పష్టంగా చెప్పారు. ఈ విషయాన్ని ఇంతకుముందు కూడా రెండు మూడు సార్లు ఉత్తరం రాశాను, సబ్ కలెక్టర్కి ఉత్తరం రాశాను, లేదా కలెక్టర్ కూడా ఉత్తరం రాశాను. ఎవడు పట్టించుకునే పరిస్థితుల్లో లేరు. ఇక్కడ టన్నుకు ముప్పై తొమ్మిది రూపాయలు చెప్పున ఇరవై టన్నులకు ఏడు వందల ఎనభై రూపాయలు మాత్రమే తీసుకుని వీళ్లకు లోడ్ చేయాల్సి ఉంది. లోడ్ చేస్తే వీళ్ళు ఆ బాడుగ తీసుకొని వచ్చి వీళ్ళకి ఎవరికి అవసరం ఇసుక అవసరం ఉంటే వాళ్ళకి ఇస్తారు. కానీ ఈ మూడు రీచుల్లో కూడా మంత్రాలయంలో ఉన్నటువంటి మూడు రీచుల్లో నుంచి ఎనిమిది వేల రూపాయలు ఒక ఒక టిప్పర్కి ముక్కు పిండి వసూలు చేస్తా ఉన్నారు. ఎంత దోపిడీయో చూడండి. ఏడు వందల ఎనభై రూపాయలకి ఇవ్వాల్సింది ఎంత దోపిడీ చేస్తా, ఎనిమిది వేల రూపాయలు ఒక్కొక్క టిప్పర్కి వేసి దోపిడీ చేస్తా ఉన్నారు. వీళ్ళు చాలా స్పష్టంగా చెప్తున్నారు, కొన్ని పేర్లు కూడా చెప్తా ఉన్నారు. శ్రీకాంత్ చౌదరి అనే అతను, సతీష్ అనే ఒక అతను, సుధీర్ రెడ్డి అనే ఒక అతను ఈ గుడికంబాల్ రీచ్లో, బంగారయ్య అనే అతను మరలి రీచ్లో, నదీ చాగిలో భాస్కర్ అనే అతని పేర్లు చాలా స్పష్టంగా చెప్తా ఉన్నారు. వీళ్ళు మీరు మేము చెప్పినట్టుగా మాకు డబ్బులు ఇస్తేనే మేము మీకు మీకు ఇసుక వేస్తాం, లేకపోతే ఇసుకే వెయ్యము అని వీళ్ళని బెదిరిస్తా ఉన్నారు. మా ఆదోనికి సంబంధించిన టిప్పర్లు రెండు మూడు రోజులు, నాలుగు రోజులు, ఆరు రోజులైనా సరే బయట పెట్టి ఇసుక వేయకుండా గమ్మునున్నారు. వాళ్ళకు సంబంధించిన ఈ దోపిడీకి సంబంధించిన ఈ ముఠా వాళ్ళు మాత్రం నిమిష నిమిషానికి ఇసుకెత్తుకొని పోతా ఉన్నారు. ముందు హౌసింగ్ బోర్డు కోసమని బ్యానర్ పెట్టుకుంటారు, వచ్చి ఇక్కడ నేరుగా ఎవరికి ఇసుకైతే అక్కడ ఇక్కడ అమ్ముకుంటా ఉన్నారు. ప్రజలకి ఇసుక ఏమైనా తక్కువ దొరుకుతా ఉందంటే పదహైదు వేల నుంచి ఇరవై ఐదు వేల రూపాయల వరకు డిమాండ్ను బట్టి విపరీతంగా దోచేస్తా ఉన్నారు. ఒక పక్క అక్కడ దోస్తు దో దోచుకుంటున్నారు, ఇక్కడ ప్రజల్ని దోచుకుంటా ఉన్నారు. ఎందుకు ఇలా దోపిడీ చేస్తా ఉన్నారు అని అడిగినటువంటి మా టిప్పర్ వాళ్ళందరినీ కూడా ఈ ఈ వీళ్ళ మధ్య ఇతన్ని ఈ మధ్య తీసుకెళ్లి స్టేషన్లో రెండు రోజులు పెట్టారట. కౌతాళం పోలీస్ స్టేషన్లో ఎందుకు ఇంత దారుణం అడిగినందుకు మా ఆదోనికి సంబంధించిన టిప్పర్ డ్రైవర్ని తీసుకెళ్లి రెండు రోజులు అక్కడ నిర్బంధించినారు పోలీసులు అని చెప్తున్నారు. అంటే పోలీసులు వీళ్ళకి సహకరిస్తా ఉన్నారా? అర్థం కావట్లే. లేదు, ఎందుకు మరింత గట్టిగా మేము డిమాండ్ చేస్తే మా వెహికల్లో వీళ్ళకి వేసే వెహికల్లో ఒక టన్ను ఎక్స్ట్రా వేస్తారట, ఒక ఒక బకెట్ ఎక్కువ వేస్తారట, ఒక టన్ను ఎక్కువ పడుతుంది. ఇక్కడ వచ్చి ఆర్టీఓ వాళ్ళకి చెప్పి పట్టిస్తారట. అంటే ఆర్టీఓ వాళ్ళు కూడా ఈ ముఠాలో సభ్యులుగా మారిపోయినారా? అంటే మేము ఏమీ చేయకూడదా?
ఎవరిని మాట్లాడినా బూతులు తిడతారు, కొడతారనే భయం ఉంది, పోలీసులు ఎత్తుకుపోతారనే భయం ఉంది, స్టేషన్లో పెడతారనే భయం ఉంది. ఇంతగా ఇంత పెద్ద మీరు ముఠాని, ఈ రకమైనటువంటి దోపిడీని రాష్ట్రంలో ఎక్కడన్నా చూశారా అని అడుగుతా ఉన్నా. ఎందుకు మా ఆదోనిలోనే ఎందుకు ఇంత? నేను ఈ విషయాన్ని ఇంతకుముందు కూడా చెప్పినాను. ఏమండి ఇలా జరుగుతూ ఉంది, ఇసుక దోపిడీని మేము ఒప్పుకోము. మా ప్రజలకి తక్కువ ధరకి ఆరేడు వేల రూపాయలకి ఇసుక కావాలి ఆదోనిలో అని నేను అడుగుతా ఉంటే అక్కడే ఎనిమిది వేల రూపాయల ఇసుక లోడికి ఇచ్చి ఇక్కడ పదహారు వేలు, పద్దెనిమిది వేలు, ఇరవై వేలు, టైం దొరికితే ఇంకా ఎక్కువ, ఈ రకంగా ఇక్కడ దోచేస్తా ఉంటే మేము చూస్తూ ఊరుకోవాలా? ఇది ఎక్కడ దోపిడీ? ఇది ఎన్నిసార్లు చెప్పినా పట్టించుకోకపోతే నేను సబ్ కలెక్టర్ లెటర్ రాశాను, ఎస్పీ గారికి చెప్పాను, డిఐజీ గారికి లెటర్ రాశాను, పోలీసు వాళ్ళకి చెప్తాను, అందరూ చేతులు ఎత్తేసి ముఠాకు సహకరిస్తున్నారు అంటే నేనేం చేయాలి? ఇది మరీ దారుణం అని నేను రేపు డెఫినెట్గా నేను సీఎంకి అసెంబ్లీలో కూడా మాట్లాడతాను ఈ అంశాన్ని. మా ఆదోనిలో ఇలా జరుగుతూ ఉంది, మా కర్నూలు జిల్లాలో ఇది జరుగుతూ ఉంది. వందకు వంద శాతం నేను అసెంబ్లీలో లేవనెత్తున్నాను, ముఖ్యమంత్రికి కూడా స్పష్టంగా చెప్తాను. మా మా టిప్పర్లకు ధైర్యం, మా టిప్పర్ ఓనర్లకు అందరికీ ధైర్యాన్ని చెప్తా ఉన్నా, ఎవరు మిమ్మల్ని ఎత్తుకుపోతారో చూస్తాను, మీకు ఎందుకు వెయ్యరో అడుగుతాం. ఈ రకమైనటువంటి ముఠా పనులు చేస్తా, ఈ రకంగా ఇసుకను దోచేస్తా ఉంటే చూస్తూ ఊరుకోవడానికి సిద్ధంగా లేము అని హెచ్చరిస్తా ఉన్నాం.